Welcome to 100 TV. ఈరోజు మనతో బహుముఖ ప్రజ్ఞాశాలి స్పిరిచువల్ మెంటర్ సాయి కర్ణం గారు ఉన్నారు. అమ్మతో మాట్లాడి Bhadradri Kothagudem జిల్లాలో జరిగినటువంటి ఒక దారుణమైన ఘటన వెలుగులోకి వచ్చింది. అయితే దాని గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మ.
నమస్కారం.
Bhadradri Kothagudem జిల్లాలో ఒక ఘటన కొంచెం ఆలస్యంగా వెలుగులోకి వచ్చినట్టు ఉంది.
హ్మ్.
అయితే వార్తలోకి వెళ్తే చాలా నిర్ఘాంతపోయే విషయాలు అయితే బయటకు వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
ఏంటమ్మా మీ మాటలో తెలుసుకోవాలనుకుంటున్నాను.
హ్మ్. ఒక 9వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థి పిల్లవాడు, అలాగే 7వ తరగతి చదువుతున్నటువంటి పాప, వీళ్ళిద్దరూ ఫోనుల్లో వాట్సాప్ చాటింగ్ చేసుకుంటున్నారు. ఇది ఆ పిల్ల తాలూకు కుటుంబంలో వాళ్ళు గమనించి ఆ అబ్బాయికి ఫోను చేసి మందలించారు. ఒరేయ్, నీ వయసు ఎంత, మీరు చేస్తున్న పనులేమిటి, ఇది చాలా తప్పు, ఇలా ఫోనుల్లో మాట్లాడకూడదు ఆడపిల్లలతోటి.
అంటే మనోజ్ అనేవాడు పల్లవితో చాట్ చేస్తుంటేనా? మనోజ్.
మనోజ్ ఆ అబ్బాయికి మందలించారు పిల్ల తాలూకు పేరెంట్స్.
పల్లవి.
అంతే, వాడు ఏదో మరో చరిత్ర సినిమాలో పెద్ద హీరోలా భావించాడో మరేమిటో, తొందరపాటుతనంతో
అంటే 9th class అంటే మరి నెక్స్ట్ ఇయర్ జాబ్ కదమ్మా. 9th class అంటే చాలా పెద్ద చదువు కదా, మరి అది చాలా ఆలోచించి
మరి అదే ఈ తల్లిదండ్రులు గమనించారో గమనించలేదో ఈ అబ్బాయి తల్లిదండ్రులు, వాడు మాత్రం పొలానికి సంబంధించిన పురుగుల మందులు అవి ఉంటాయి కదా, అలాంటి పురుగుల మందు ఏదో తాగేశాడు.
గడ్డికి గట్టేసి బా
తాగేసి ఆవేశంగా సూసైడ్కి అటెంప్ట్ చేశాడు.
అటెంప్ట్ చేసా.
తర్వాత ఆదివారం నాడు చనిపోయాడు కూడా. అయితే ఇక్కడ ప్రధానంగా బుద్ధి లేనిది తల్లిదండ్రులకి అంటాను నేను. చిన్న పిల్లలకి వాళ్ళు పేచీ పెట్టినా సరే, డిమాండ్ చేసినా సరే, అడిగినా సరే, మొత్తుకొని ఏడ్చినా సరే ఇవ్వకూడనివి కొన్ని ఉంటాయి. అందులో ముఖ్యమైనది సెల్ ఫోన్. అందులో స్టూడెంట్ స్థాయిలో ఉన్నప్పుడు పిల్లలకి సెల్ ఫోన్లు ఇవ్వకూడదు. ఇప్పుడు ఇవ్వవలసిన పని లేదండి. ఇప్పుడు ఫుల్ స్కూల్లో రన్ అవుతున్నాయి కదా. అంతకుముందంటే కరోనా సందర్భంగా క్లాసులు, జూమ్ క్లాసులు, ఆన్లైన్ క్లాసులు అంటూ సెల్ ఫోన్లు వినియోగించవలసిన పరిస్థితి పెట్టారు.
కొన్ని ఆన్లైన్ క్లాసెస్,
ఇప్పుడు ఆ దుస్థితి లేదు. మామూలుగా రెగ్యులర్ స్కూల్స్ రన్ అవుతున్నాయి. ఈ సెల్ ఫోన్లు అనేవి ఇవ్వడం తల్లిదండ్రులు చేసే మొట్టమొదటి తప్పు. వాళ్ళ పిల్లల్ని వాళ్ళే చెడగొట్టుకుంటున్నారు అని నిస్సందేహంగా మనం చెప్పుకోవచ్చు. తర్వాత రెండో కారణం ఏమిటంటే, చిన్న వయసు నుంచే ఆడపిల్లలకి మగపిల్లలకి టీనేజ్ రాకముందే ఒక రకమైనటువంటి అదేమిటో తెలుసుకోవాలి, ఇదేమిటో తెలుసుకోవాలి అనేటువంటి ఆరాటము ఇవి కలగడానికి కారణము ఈ సెల్ ఫోన్లు, అందులో వచ్చేటువంటి రకరకాల ప్రోగ్రామ్సు, రకరకాల అశ్లీల చిత్రాలు, ఇవన్నీ వాళ్ళని ప్రేరేపిస్తున్నటువంటి అంశాలు.
జిజ్ఞాస ఏంటో ఏదో కొత్తదే ఏదో అనుకుంటారు తెలియక.
వాళ్ళకి తెలీదు, వాళ్ళు తెలియని వయసులో ఉన్నారు. అందుకని తెలిసిన వయసు వచ్చిన తల్లిదండ్రులు పిల్లల్ని ఎలా పెంచాలి, వాళ్ళకి ఏమి ఇవ్వచ్చు ఏమి ఇవ్వకూడదు అనేది వాళ్ళు చూసుకోవాలి. అలాగే ఒకవేళ సెల్ ఫోను, ల్యాప్టాప్ లాంటివి చదువు నిమిత్తము వాళ్ళకి ఇచ్చినప్పటికీ ప్రతిరోజు చెక్ చేయాలండి పేరెంట్స్. వాళ్ళు దాన్ని సక్రమంగా వినియోగిస్తున్నారా లేదా, భయభక్తులు లేకపోతే ఇలాంటి పనులే చేస్తారు, చివరికి ఈ రకంగా వాట్సాప్ కారణంగా, సెల్ ఫోన్ కారణంగా పోయింది.
కొంచెం భయం ఉంటుంది ఇంట్లోనే. నిండు ప్రాణం పోయింది కదా, పసిబిడ్డ కదా. పసిబిడ్డ అంటే మరి 9 సంవత్సరాలు అంటే 10వ తరగతి చదివితేనే కానీ మనకి కొంచెం ఒక స్టేజ్ ఆఫ్ మెచ్యూరిటీ రాదు కదా.
<coughs>
ఆ మెచ్యూరిటీ రానప్పుడు వాడు ఏం చేసినా కానీ తల్లిదండ్రులు తప్పనే అంటారు కదా. ఇప్పుడు వాడు నిజంగా ఇప్పుడు బండి వేసుకుని వెళ్తాడు, 9వ తరగతి 10వ తరగతి చదువుతాడు.
అవునండి,
గమ్మున ఎవరంటారు, మరి నీకు ఎవడరా బండి ఇచ్చిందని అంటారు.
అవును.
వాడు 10th చదువుతాడు, వాడికి అన్నీ తెలుసు అని ఫీల్ అయిపోతాడు, ఏం చెప్పినా వినడు. ఓకే, సైకలాజికల్ ఆర్డర్ అట్లుంటుంది ఆ టైంలో, ఉడుకు రక్తం పిల్లోడు అది
ఒకప్పుడు ఎలా పిల్లల మీద నేరం పెట్టేవాళ్ళండి. మా అబ్బాయి పేచి పెడుతున్నాడు అందుకే కొనిచ్చాను, మా అమ్మాయి పేచి పెడుతుంది, బాగా చదువుతుందండి మా అమ్మాయి అందుకే కొనిచ్చా, ఇలా అనేవారు.
అది ఇలా తిరిగి.
కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు, వీళ్ళే గొప్పకి, వాడి కొడుక్కి కారు కొనిచ్చాడు, మన కొడుక్కి కనీసం బైక్ కొనివ్వాలి అని తండ్రే కొనివ్వడము.
Yes,
వాళ్ళ అమ్మాయికి ఐఫోన్ ఉంది, నా కూతురికి కనీసం ఆండ్రాయిడ్ అయినా కొనివ్వాలి అని తల్లి. ఈ రకంగా తల్లిదండ్రులే పిల్లల్ని స్వయంగా చెడగొట్టుకుంటున్నారు. అందువల్ల పిల్లల దుర్మార్గంలో వాళ్ళు సంచరించడానికి, వాళ్ళ జీవితాల్ని వాళ్ళు పాడు చేసుకోవడానికి వాళ్ళకి తెలిసి తెలియని స్థితిలో ఉంటారు కాబట్టి తల్లిదండ్రులదే తప్పు అని నేను అంటాను. అందుచేత తల్లిదండ్రులు జాగ్రత్త పడండి. మీ పిల్లల ప్రాణాలు కోల్పోకుండా, వాళ్ళ జీవితాలు నాశనం కాకుండా కాపాడుకోవడం మీ చేతుల్లోనే ఉంది.
Thank you so much అమ్మా. Thank you viewers, bye.
జై గురుదేవ్.